వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహో బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్.
దేవుడు దేవుడు ఉన్నారా లేదో తెలియదు కానీ ఈ కలియుగంలో పేదల కొరకు, అణగారిన వర్గాల కొరకు, వాళ్ళ హక్కులను కాపాడడం కొరకు తన మేధస్సు ద్వారా ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి భారతరత్న బాబాసాహెబ్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ మధ్య మీ కమలానెహ్రూ కాలనీ వాసుల, ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి వచ్చి ఈ ప్రాంతంలో సెటిల్ అయినటువంటి మీ అందరి సమక్షంలో ఈ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా బాబాసాహెబ్ నూట ముప్పై నాలుగవ జయంతి యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు. కొందరు కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామిని మొక్కుతారు, కొందరు షిరిడి సాయిబాబాని మొక్కుతారు, కొందరు అయ్యప్పని మొక్కుతారు, ముస్లిమ్స్ అల్లా అంటారు, క్రైస్తవులు జీసస్ని మొక్కుతారు. ఆ దేవుళ్ళు మరి భౌతికంగా ఉన్నారా, అది ఒక నమ్మకమా అని అనుకుంటే చాలామందికి మరి ఈ గత శత శతాబ్దంలో పుట్టి మన మధ్యనే పెరిగి మన పూర్వీకులతో పాటుగా మన తాతల వయసులో ఉన్న వ్యక్తుల్లో ఒకటిగా నిలిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన దేవుడు, నిజమైన దేవుడు. ముఖ్యంగా మీ మహారాష్ట్ర ప్రాంతంలో అయితే ఆయనకి గుళ్ళు కట్టి పూజలు కూడా చేస్తారు. మరి అంతటి మహనీయుడు ఆయన దేవుడు ఎందుకు అయ్యాడు, అణగారిన వర్గాలకి మరి ఆయన ఆరాధ్యుడు ఎందుకు అయ్యాడంటే ఆయన తన మేధస్సుతో, ఆయన పోరాట పటిమతో మనమంతా సమాజంలో కులం పేరుతోటి, మతం పేరుతోటి, లేకపోతే ఆర్థిక హెచ్చుతగ్గులతోటి, లేకపోతే ఆడ మగ తేడాతోటి మరి మనుషులు వివక్షకు గురై ఆ వివక్షలో తక్కువ శక్తి ఉన్న వాళ్ళకి, తక్కువ బలమున్న వాళ్ళకి, మరి కులం పేరుతో అంటరానితనంగా ఉంటున్నటువంటి వ్యక్తులకి అన్యాయం జరుగుతుందని, ఆ అన్యాయాన్ని ఎదురించడానికి మరి మనకి హక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ హక్కులు ఆయన పోరాటంతో ఒక్కరోజుతో పరిమితం కాకుండా మరి రాజ్యాంగంలో ఉంచి మరి శాశ్వతంగా చిరకాలంగా మనం పోయినా మన పిల్లలకి, మన పిల్ల వాళ్ళ పిల్లలకి ఇట్లా ఎప్పటికి కూడా మన హక్కులు ఉండాలనేటువంటి ఒక చక్కటి రాజ్యాంగాన్ని ఇచ్చిండు. ఆ రాజ్యాంగాన్ని మరి అధికారంలో ఉన్నటువంటి పాలకులు దాన్ని తూటా చెప్పకుండా అమలు చేస్తే చాలు, మరి బాబా బాబాసాహెబ్ కలలు కన్నటువంటి ఆశయాలు సాధనమవుతాయి. కానీ చాలా మట్టుకు ఆ రాజ్యాంగాన్ని తూతూ మంత్రంగా వాడుకుంటూ మరి వాళ్ళ పదవుల కొరకు మాత్రమే రాజ్యాంగాన్ని వాడుకుంటున్నారు, వాళ్ళ అధికారం కొరకు వాడుకుంటున్నారు. కానీ నిజమైనటువంటి అణగారిన వర్గాల అభ్యున్నతి కొరకు ఆ రాజ్యాంగాన్ని నిజమైన పాలకులు చేయట్లేదు. అది చేయాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలి. మనలో మనకు మరి విభేదాలు పక్కకు పెట్టి హక్కుల విషయంలో మాత్రం యువకులు పెద్దలైపోయింది. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు పంచశీల మంత్రాన్ని కానీ మరి బాబాసాహెబ్ బోధనని కానీ చక్కగా చెప్తున్నారంటే వాళ్ళకి ఎంత ఉత్సాహం ఉందో తెలుస్తుంది. మరి వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో చిన్న చిన్న విషయాలకు మనలో మనం కొట్లాడకుండా ఒక ఐక్యతతో మన హక్కుల విషయంలో మనం కలిసి ఉన్నట్టయితే మన కాడికే వాళ్ళు వస్తారు. మనలో చాలా మందిలో జరుగుతున్నది ఏంటంటే మనకి సంఖ్యాబలం ఉంటుంది, జనాభా పరంగా మన వాళ్ళ జనాభా ఎక్కువ. ఈ జనాభాని ఓట్ల పరంగా రాజకీయ పార్టీలు వాడుకుంటున్నారు కానీ మన అభివృద్ధికి వాళ్ళు ఎలాంటి పనులు చేయట్లేదు, ఏదో చేసినట్టు నటిస్తున్నారు, నటించి మనలో మనకు విభేదాలు సృష్టిస్తున్నారు. వాటిని గమనించి భవిష్యత్తులో యువకులు సారథ్యం వహించి యువత ముందుకొచ్చి మనలో ఐక్యతను తీసుకొచ్చి ముఖ్యంగా బయట ఎక్కడున్న ఈ ఆర్మూర్ ప్రాంతంలో మరి అణగారిన వర్గాల ఐక్యతకు మీరంతా కలిసికట్టుగా ముందుండాలని, కమలానెహ్రూ కాలనీ ఆదర్శంగా ఉండాలని మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ సందర్భంగా మీ అందరినీ చూస్తుంటే నాకు చక్కగా నా హాస్పిటల్కి వచ్చి నమస్తే అంటారు అందరూ. నా దగ్గరికి వచ్చి లోపల రూమ్లోకి రాగానే జై భీమ్ అని ఎవరంటారంటే మొట్టమొదట అక్క నీ పేరేంది? అక్క పేరేంది? आदमी आते ही जय भीम बोलती, अंदर रूम में आते ही जय भीम बोलती, ये नहीं बोलती। मेरे को बहुत खुशी होता है। जय भीम अपना निशान है, अपना फकर है। जय भीम बोले तो समझ में आता है कि मेरा आदमी है, ये अपना आदमी है। बस यही हमेशा जारी रखिए। सबको और एक बार बाबा साहेब बर्थडे का शुभकामना देते हुए ఈ జై భీమ్ అనే మాట ఎవరైతే హాస్పిటల్లో వచ్చి అంటారో వాళ్ళకి నా దగ్గర ఫీజు ఉండదు, కన్సల్టేషన్ ఫీ కూడా ఉండదు. అది చాలా కాలంగా ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది. జై భీమ్ అంటే చాలు, అదే నాకు మీరు ఇచ్చే ఫీజు, అదే నాకు మీరు ఇచ్చే బహుమానం. అంతకు మించి నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు. ఇది ఎప్పటికీ ఉంటుంది, నేను ఆర్మీలో ఉన్నంత వరకు ఉంటుంది. మీరు ఐక్యంగా ఉంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా పనులు చేయడానికి కూడా మీతో పాటు నేను కలిసి ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.